హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఆ అన్నపూర్ణాదేవిని కూడా దర్శించుకొని పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. అంటే అది కిందకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్, అక్కడ ఫ్రెండ్స్ ఇది ఈ గోపురము అవన్నీ తీసాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మేమైతే చాలా రష్గా ఉంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వర్షం పట్టింది కాబట్టి బాగా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. బాగానే ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే కింద అయితే పాలు పాలు కూడా పంచారు ఫ్రెండ్స్. చాలా బాగుంది నిజంగా. గోపురం చూసారు ఫ్రెండ్స్, అక్కడ ఆకాశ దీపం చూసారు కదా ఫ్రెండ్స్.
జూమ్ చేసా.
చూసారు ఫ్రెండ్స్, అదిగో ఫ్రెండ్స్ ఆకాశ దీపం.
దూరంగా.
ఇదేమో బిల్వపత్ర ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్. మీకు ఫోటోలో పెట్టాం కదా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్ గోపురం, అదిగోండి ఫ్రెండ్స్. ఇలాంటివి చూసారు ఫ్రెండ్స్ అసలు గుడి.
మా ఆకాశ దీపం.
మీరందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కనబడింది, కనబడింది,
నేనైతే ఇంకా బోల్డన్ని పంపిస్తాను ఇలాంటివి. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.
నడు.